మాది మొదలపల్లి నాకు పెళ్ళి రెండు రెండు వేల పద్నాలుగులో పెళ్ళి ఇక్కడికి వచ్చానండి రెండు వేల స్కూల్ పెట్టినప్పుడు నేను జాయిన్ అయ్యానండి రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను మదనపల్లి భాష స్కూల్లో నేను వర్క్ చేశానండి ఆ విధంగానే నవీన స్కూల్ కదా అలవాటు స్కూల్ కదా అనేసి అలవాటు ఎనిమిది స్కూల్ కదా అనేసి నేను ఇక్కడ చేరానండి చిన్నబాబు కాబట్టి నేను మళ్ళీ మధ్యలో ఉంచిపోయాను అండి నేను తడైన తర్వాత ఇద్దరు తాడానికి స్కూల్స్ తెచ్చారు అప్పుడు నేను చేయరానండి నా ఎక్స్పీరియన్స్ మొత్తం కలిసి తొమ్మిది ఏంటండి పాశంలో నా బిడ్డ కూడా ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుంది అండి ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుంది మొదటి నుంచి కూడా ఆ టీచర్ ఉంటే కదండి ఎటువంటి ఎడ్యుకేషన్లో కూడా అమ్మాయి ఇది చేసేవాళ్ళు చేసే సరే నేను పట్టించుకోలేదు సరే ఏదో ఏజ్లో కొంత ఇంప్రూవ్ అవుతుంది అనేసి ఆశతోనే నేను ఉండినాను సార్ ఉన్న తేదీ ఏం జరిగిందంటే నా నేను మా అమ్మాయి టిఫిన్ క్యారియర్ కట్టుకోను బ్యాగ్ బయట పెట్టామ్మా క్యారీలు ఎన్ని తీసుకుపోతాము అంటే నేను మీ దగ్గరకు వచ్చి బయట బెంచ్ కింద బయట తన క్యాస్ డోర్లో కనబడుతుంది అమ్మాయి బెంచ్ బయట మేము టీచర్స్ తింటాము ఆ అమ్మాయిని నాకు ఇడ్లీ లేదమ్మా నేను మాటికొస్తే బయట వస్తా కదా హిందీ సార్ తింటాడు కొడతాడు అందుకనేసి నేను క్యారీ నా బ్యాగ్గానే పెట్టు తింటాను సార్ని రిక్వెస్ట్ చేసి నేను నేను క్లాస్ దానికొని చివరిలో ఎక్కడ వచ్చి ములో కూర్చొని తినేస్తానమ్మా నాకు వడ కావాలి సార్ నేను వడ తీసుకొని వచ్చి నేను హిందీ తెలుగు మేడం సార్ డీజీఎస్ట్రేసి తెలుగు మీడము ఆమె పోయేసి వాడ తీసుకొచ్చి మీరు క్యాప్ కవరు లేదు ఆయన బయట వచ్చేసి మేడం మీ పాప నేను బ్యాగ్తో కొట్టానండి ఏదో టిఫిన్ క్యారీ ఉంది మూడు నాలుగు పుస్తకాలు ఉన్నాయండి నేను తప్పు అయిపోయిందండి అమ్మాయి ఏడు అని అన్నాడు తర్వాత నేను సార్ పర్లేదు సార్ గుడపే కదా అనేసి నేను మొదటి మోదినారు అనుకున్నాను అనేసి చేసుకుంటే కనుక్కున్నప్పుడు ఎందుకు మీ పాప ఎందుకు కనీసం ఇది లేకుండా బొమ్మ నాన్న వెళ్ళిపోయాడు అని పీరియడ్ సార్ పాప ఏం చేస్తుందంటే బారక్కడి బుక్స్ రాయలేదు సార్ ఆయన బారకడి రాస్తున్నాడు వాళ్ళు కూర్చోవడము చెయ్యడము హిందీ హిందీ సార్ అది సగీన్ భాష అనేసి వాళ్ళ వైఫ్ కూడా టీచరే సార్ ఏం చేస్తుందంటే అబ్బాయి పోయి సాత్విక అన్నాడు అంటే నేను చెప్పడం ఏమంటే ఒక యాజ్ అ నీ నీకు కోపం ఉంటుంది దూరం నుంచి అమ్మాయి చేసిందని నువ్వు ఓపిక ఏమేమి ప్రశ్నిస్తే ఒక రెండు నీకుండే ఆవేశం తగ్గిపోతుంది నువ్వు అమ్మాయిని ఎలాంటి ప్రశ్న అడగకూడదని ఉద్దేశంతో ఆ అమ్మాయిని వార్లు చేయాలనే ఉద్దేశంతో ఆ క్యారీర్ ఎత్తుకున్నాడు సార్ సాత్విక అన్నప్పుడు అమ్మాయి ఇక తిరిగింది లెఫ్ట్ సైడ్ ఇట్లా బ్యాక్ ఇక్కడ మోదాడు ఇట్లా లేదు ఇట్లయితే ఇక కొట్టాడండి కొట్టినప్పుడు ఈడ లోపల గు పడుతుందండి ఆ అమ్మాయి వెంటనే ఇట్లా ఆయనే చెప్పడము నాకెవరో చెప్పలేదండి ఒక పక్కన కిలోడ్లు సార్ కూడా ఇట్లా నడి పాప తీసిపోయింది ఆయన కనీసము రెస్పాన్సిబిలిటీ లేకుండా కనీసం పక్కన ఒక టీచర్ ఉండాలి లేడీ అమ్మాయిని చేయమైంది మేడం మీ బలవంతంగా అమ్మాయిని ఇట్లా ఇట్లా ఇది చేయడం చేశారు సార్ ప్రథమ సిక్కిస్ అనేవి లేదా సార్ ఇమము టీచర్స్కి లేదా సార్ తీసుకొచ్చాము మళ్ళీ నేను ఏడుస్తూ నేను బిడ్డను తీసుకొస్తే ప్రిన్సిపల్ సార్ ఎలాంటి రెస్పాండ్ లేకుండా బొమ్మను వెళ్ళిపోయే చేయరు నాకు ఏ సంబంధం నానే కదా ఆమె బిడ్డ కదా అనేసి వెళ్ళిపోయాడు సార్ అయితే ఎందుకు నా మీద నిర్లక్ష్యం అర్థం కావాలి తొమ్మిది ఏళ్ళ నుంచి వర్క్ చేస్తాను ఆర్థికంగా మా డిపెండ్ అయ్యింది భర్త లేరు అనేసి ఏమో ఇంతకు ముందు కూడా ఆయన నాకు అట్లా మాట్లాడారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి